ఇంట్లో pachi kobbari ఉంటే ఖర్జూరం ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి లడ్డూలు చేయండి, చాలా బాగుంటుంది. చాలా హెల్దీ అయిన రెసిపీ కూడా. సమ్మర్లో పిల్లలకి ఏదో ఒక స్నాక్ చేసి పెడుతూ ఉండాలి కదా, అలాంటప్పుడు ఇలా ఈ కొబ్బరి ఖర్జూరం వేసిన లడ్డూలు ప్రిపేర్ చేయండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా తినచ్చు. కొబ్బరిని ఇలా తురుముకోవాలి. లేని వాళ్ళు మిక్సీలో వేసి మిక్సీ అయినా చేసుకోవచ్చు. కొబ్బరిని మొత్తం ఇలా తురుముకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి బాగా కడిగి పెట్టుకున్న ఖర్జూరాలను తీసుకోవాలి. ఖర్జూరం లోపల గింజలు ఉంటాయి కదా, వాటిని తీసివేయాలి. గింజలు తీసేసిన ఖర్జూరాలన్నింటినీ కూడా ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా నచ్చినన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇందులో నేను బాదం, జీడిపప్పు వేసాను. వీలైతే వేరే డ్రై ఫ్రూట్స్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం గింజలు తీసి పెట్టుకున్న ఖర్జూరాలను అందులో వేసి మిక్సీ చేసుకోవాలి. దీనివల్ల ఖర్జూరాలు అనేవి మెత్తగా పేస్ట్లా అవుతాయి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను అందులో వేసి వేయించుకోవాలి. దీంట్లో మనం ఎటువంటి పంచదార కానీ బెల్లం కానీ తేనె కానీ వాడట్లేదు కాబట్టి చాలా చాలా హెల్తీగా ఉంటుంది రెసిపీ. డ్రై ఫ్రూట్స్ వేయించిన తర్వాత ప్లేట్లోకి తీసి అదే బాండీలో కొంచెం నెయ్యి వేసుకుని ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని అందులో వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం నెయ్యి వేసుకుని మనం మిక్సీ చేసుకున్న ఖర్జూరం పేస్ట్ని కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా బాగా మెత్తగా అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి తురుమును అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ను వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకొని చివరలో ఒక స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. చివరలో మనం కొంచెం యాలకుల పొడి వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది, తింటున్నప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మనకి నచ్చిన సైజులో ఉండలుగా ప్రిపేర్ చేసుకోవడమే. చాలా చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీ ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.